శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మంగళవారం అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజున మీరు గుమ్మం పక్కన ఇదొక్కటి కాలిస్తే చాలు, మీ ఇంట్లో ధనం అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. గుమ్మం పక్కన రేపు మంగళవారం పౌర్ణమి రోజు అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి గుమ్మం ముందు ఇది కాల్చడం వల్ల మీ ఇంట్లోకి ధన ప్రవాహం వస్తూనే ఉంటుంది. మీకు ఎంతటి కష్టాలు, ఎన్ని దరిద్ర బాధలు ఉన్నా సరే ఖచ్చితంగా అవి తొలగిపోతాయి. ఇక మంగళవారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మీరు ఈ పరిహారం చేసుకుని అమ్మవారి అనుగ్రహంతో మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ ఇంటికి తగిలిన నరఘోష, నరదృష్టి, నరుల ఏడుపు, ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపు, చెడు కన్ను, చెడు ప్రభావం అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని చెప్తారు పెద్దలు. నరదృష్టి, నరుల ఏడుపు, చెడు దృష్టి ఇలా మనకి చెడు ప్రభావాలు కానీ, నకారాత్మక శక్తి కానీ మనపై కానీ, మన ఇంటిపై కానీ, మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ఎవరి మీద పడినా సరే ఆ యొక్క చెడు ప్రభావం అనేది మన ఇంట్లో పూర్తి ఆ వ్యక్తులపై ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి మనం వీలైనన్న మట్టుకి మనము మంగళవారం రోజున, అతి శక్తివంతమైన పౌర్ణమి రోజున మనకి, మన ఇంటికి, అలాగే మన ఇంట్లో ఉన్న వ్యక్తులకి దిష్టి తీస్తూ ఉండాలి. అయితే మంగళవారం రోజు రాత్రి పన్నెండులోపు మన గుమ్మం బయట ఇదొక్కటి కాల్చడం వల్ల మీ ఇంటికి పట్టిన దరిద్రం క్షణాల్లో తొలగిపోతుంది. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. సింహద్వారం దగ్గర ఎప్పుడు కూడా ఈ పరిహారం చేస్తూ ఉంటే మనకుండేటటువంటి చెడు ప్రభావాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. సింహద్వారానికి ఎలాంటి దిష్టి దోషాలు తగలకుండా ఉండాలని మన ఇంటికి కొన్ని రకాల దిష్టి బొమ్మలను కూడా పెడుతూ ఉంటాము. ఈ దిష్టి బొమ్మలతో పాటు ఇంటి సింహద్వారం పై భాగంలో పంచముఖ ఆంజనేయ స్వామివారి ఫోటో కానీ, శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యంతో ఉన్న ఫ్రేమ్ కానీ మన ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోవాలి. లేదా లక్ష్మీ గణపతి యొక్క కుబేర స్వామి కలిసి ఉన్న ముగ్గురు ఉన్నటువంటి ఫోటో అయినా సరే ఇంటి సింహద్వారానికి పెట్టుకోవాలి. అయితే మంగళవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు, పౌర్ణమి తిథి కూడా చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజు ఎలాంటి పరిహారం చేసినా సరే ammavaru మనకి అద్భుతమైనటువంటి ఫలితాలనైతే అందిస్తారు. అయితే మంగళవారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి ఇంట కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్లే. మరి యొక్క ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. ఈ పరిహారం రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే చేసుకోవాలి. ఇది ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. అయితే ఈ పరిహారం కోసం ముందుగా మట్టి ప్రమిదను తీసుకోవాలి. మట్టి ప్రమిదను తీసుకున్నాక ఆ మట్టి ప్రమిదలో ఒక ఐదు యాలకులు తీసుకోండి, ఐదు లవంగాలు తీసుకోండి, ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిపైన మీ కోరికను రాయండి. అంతే, మీకు ఏదైతే కష్టం ఉందో, ఏ కష్టమైతే మీరు తొలగించుకోవాలి అనుకుంటున్నారో ఆ కష్టాన్ని, కోరిక ఏదైనా సరే పర్వాలేదు, కోరిక తీరాలని రాసినా పర్వాలేదు, అలా ఏదో ఒకటి మీకుండేటటువంటి కోరిక కానీ కష్టం కానీ ఆ బిర్యానీ ఆకుపైన రాయాలన్నమాట. ఖచ్చితంగా దాన్ని గ్రీన్ పెన్తో మాత్రమే రాయాలి. ఆ తర్వాత బిర్యానీ ఆకును కూడా ఆ ప్రమిదలో వెయ్యండి. తర్వాత అందులో ఒక జీడి గింజను వెయ్యాలన్నమాట. ఐదు మిరియాలను కూడా వెయ్యాలి. ఇలా మిరియాలు జీడి గింజలు కూడా వేయడం వల్ల ఇవన్నీ కూడా మనకుండేటటువంటి దరిద్రం మనం పట్టి ఉంటే ఆ దరిద్రాన్నంతా కూడా లాగేసుకుంటాయి. మనకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా మనకి లాగేసుకుంటాయన్నమాట. అలాగే కొద్దిగా రాళ్ళుప్పును కూడా వేయాలి. ఇవి వేసిన తర్వాత వీటిపైన పచ్చ కర్పూరం కొద్దిగా వేసి, అంటే మన ఇంట్లో హారతి వెలిగించడానికి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అలాంటి పచ్చ కర్పూరం బిళ్ళలు ఒక ఐదారు వెయ్యాలన్నమాట. అవన్నీ కూడా వేసిన తర్వాత మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున వెలిగించాలి. ఇలా ఎడమ వైపున వెలిగించడం వల్ల మీకు ఎదురయ్యేటటువంటి కష్టాలనేటటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీకుండేటటువంటి కష్ట నష్టాలు, గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించగలుగుతారు. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అయితే ఈ పరిహారము మంగళవారం రోజు పౌర్ణమి తిథి రాత్రి, అంటే రాత్రి పన్నెండు లోపు ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేసుకుంటున్నాం కాబట్టి మీకు ఉండేటటువంటి ఎలాంటి కోరికైనా ఎలాంటి కష్టమైనా సరే అమ్మకు చెప్పుకొని మనము ఈ పరిహారాన్ని చేస్తూ ఉన్నాం కాబట్టి, అంటే సింహద్వారం దగ్గర ఇది వెలిగించేటప్పుడు మనం వారాహి అమ్మవారిని కానీ మీ ఇష్ట దైవాన్ని అయినటువంటి ఏ దేవుడైనా సరే మనసులో స్మరించుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక గట్టిగా సంకల్పించుకుంటూ మనం వెలిగిస్తాం కాబట్టి తప్పకుండా మీకుండేటటువంటి కోరిక అనేది తప్పకుండా తీరిపోతుంది. ఎందుకంటే పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి, అమ్మవారికి ఇష్టమైన ఇష్టము కూడా కాబట్టి మీ యొక్క కోరికను ammavaru తప్పకుండా తీరుస్తారన్నమాట. ఇవన్నీ కూడా ఇలా వెలిగినంతసేపు కూడా అందులో నుంచి వచ్చే పొగ మన ఇంట్లో ఉండే చెడు శక్తిని ఏ మూల ఉన్నా సరే ఖచ్చితంగా లాగి లాగి మరీ బయటికి పంపిస్తూ ఉంటుంది. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీ ఇంటికి తగిలిన ఏవైనా దిష్టి దోషాలు కావచ్చు, నరుల ఏడుపు కూడా కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన జీవితం నుంచి కష్టాలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఆనంద గడియలనేవి వస్తూ ఉంటాయి. కటిక పేదవాడు కూడా అపర కుబేరులవుతారు. దరిద్రులు కూడా ధనవంతులుగా మారగలిగే శక్తి అనేది మాత్రం ఈ పరిహారానికి ఉంది. కాబట్టి మనపై ఉండే దిష్టి దోషాలు, మనపై ఉండే గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్లే మన జీవితంలో ఎదగలేక, ఏది సాధించలేక నిస్సాయ స్థితిలో మిగిలిపోతూ ఉంటాము. కానీ ఇలాంటి పరిహారాలనేవి మన దశను మారుస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులనేవి మనకి అద్భుతమైనటువంటి ఫలితంను ఇస్తాయన్నమాట. అంటే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేసుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయన్నమాట. అయితే పౌర్ణమి రోజు కాబట్టి, అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం రోజు కాబట్టి మనం చేసినటువంటి ఈ పరిహారం వల్ల ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితం కూడా మనం చూడగలుగుతాము. ఖచ్చితంగా మనిషి జీవితంలో ఎదగాలి, సంపాదించాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటాం కదా. మన జీవితంలో ఇవన్నీ జరగాలంటే, మన యొక్క దరిద్రం పోవాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేస్తూ ఉండాలి. ఈ పరిహారాలనేవి మన దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షింపచేస్తాయి. అంతేకాదు మనకుండేటటువంటి కష్ట నష్టాలను కూడా తొలగిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రాత్రి పన్నెండు లోపు గుమ్మం ముందు ఇదొక్కటి వెలిగించుకొని మీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.